ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. January రెండు వేల ఇరవై నాలుగులో Kumbha Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, Kumbha Rasi వారికి ఫైనాన్షియల్ పొజిషన్ నుంచి మాట్లాడదామండి. ఫైనాన్షియల్గా అయితే వీరికి కొంత అనుకూలంగా ఉన్న మాసంగానే మనం చెప్పుకోవచ్చు. అలాగే వృత్తి వ్యాపారాలకి కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఆర్థికమైన అనుకూలత వైపుగానే మీరు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా చక్కగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమికులు ఎవరైతే ఉంటారో వారికి కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి Kumbha Rasi వారు ఏళ్ళనాటి శనిలోనే ఉన్నారు, అయినా చూడండి Kumbha Rasi వారికి చాలా బాగుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో, కుటుంబపరమైన విషయాలలో, ప్రేమికుల మధ్యన, అలాగే భార్యాభర్తల మధ్యన, దీంతో పాటు మీ యొక్క వృత్తి వ్యాపారాల రీత్యా కూడా మీకు చాలా చక్కగా ఉందని మనం చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా ఉద్యోగస్తులు ప్రమోషన్స్ లాంటివి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రమోషన్స్తో పాటుగా మీకు ఆర్థిక పరంగా కూడా అనుకూలత ఉంటుందన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. అలాగే మీరు ఏమైనా సరే ఇంటికి సంబంధించి కొత్త ఇల్లు కొనుక్కోవాలన్నా, లేకపోతే ఇంటికి సంబంధించి ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నా అవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. భార్యాభర్తల మధ్యన చక్కటి అవగాహన, చక్కటి ప్రేమ, అనురాగం ఇవన్నీ కనపడుతున్నాయి. బట్ ఇవన్నీ కూడా మెల్లమెల్లగా ఉంటే పద్దెనిమిది వరకు అయితే ఎటువంటి ఇబ్బంది కనిపించట్లేదు. సరే, తర్వాత పరిస్థితి ఏమిటి? తర్వాత పరిస్థితి ఏమిటి అని అంటే ఉద్యోగ వ్యాపారస్తులకి ముఖ్యంగా ఇక్కడ శ్రమ కొంచెం అధికంగా ఉంటుందన్నమాట. బట్ కంఫర్ట్ జోన్లో నుంచి కొంచెం శ్రమ పడుతున్నారు. బట్ అదేమి చాలా నెగటివ్గా మనం తీసుకోక్కర్లేదు. అలాగే పనులు కూడా వ్యాపారస్తులకి సంబంధించి వారి పనులు ఏవైతే ఇదిగో అయిపోతాయి అనుకుంటారో ఆ పనులన్నీ కూడా కొంత సమయం పడుతున్నాయి, కొంత ఆలస్యం అవుతున్నాయి, కొంచెం మెల్లగా అవుతూ ఉంటాయి. బట్ ఇవన్నీ కూడా పద్దెనిమిదో తారీఖు తర్వాత నుంచే. సో ఫైనాన్షియల్గా ప్రాబ్లం కనిపించట్లేదు. అలాగే ఇందాక నేను చెప్పినవన్నీ కూడా పద్దెనిమిదో తారీఖు వరకు బాగుంటాయి. ఆ తర్వాత మాత్రం కొంచెం మీకు పనుల విషయంలో ఆలస్యం అవుతూ ఉండటం, ఆరోగ్యానికి సంబంధించి కొంచెం జాగ్రత్తలు తీసుకోవటం, హాస్పిటల్ విజిట్స్ లాంటివి ఉండటం, అలాగే మీ సంతానం గురించి వారి ఆరోగ్యం గురించి మీరు శ్రద్ధ వహించాల్సిన అవసరం రావటం, వారి ఎడ్యుకేషన్ గురించి కొంత మీరు ఆలోచన చేస్తూ ఉంటారు, వారి వారి యొక్క గ్రోత్ గురించి లేకపోతే వారి వారికి సంబంధించి ఏదైనా కూడా మీరు తీసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి వాటి గురించి మీరు ఆలోచన చేయటం, అవి మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా ఉండకపోవటం, ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. రైతులకి చూద్దామండి. రైతులకైతే ఈ రాశి వారికి అంత అనుకూలత కనిపించట్లేదు. వీళ్ళకి ఏమైనా బెనిఫిట్స్ లాంటివి వచ్చినా కూడా ఇవన్నీ పదహారో తారీఖు వరకే వస్తాయి. ఆ తర్వాత మాత్రం అంత పాజిటివ్గా కనిపించట్లేదు. అలాగే గవర్నమెంట్ సంబంధంగా చేసే పనులు ఏవైనా ఉంటే కూడా అవన్నీ కూడా మీరు పదహారో తారీఖు లోపల పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కోర్టు సమస్యలు ఏవైనా ఉంటే గనక ఇవన్నీ కూడా ఇవి మీకు స్టార్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి, కానీ వీటి నుంచి రిలీఫ్ వచ్చే అవకాశాలు అంటూ ఏమీ మనకి కనిపించట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా కొంచెం ప్రొలాంగ్ అయ్యే అవకాశాలే మనకి ఎక్కువగా కనపడుతున్నాయి. ఆరోగ్యం గురించి తీసుకుంటున్న జాగ్రత్తలు ఇంకా కంటిన్యూ చేయాల్సిందే, నిర్లక్ష్యం అయితే చేయకూడదు. కుటుంబ సభ్యులతోటి అప్పుడప్పుడు వాదోపవాదాలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి, కాబట్టి కొంచెం మౌనంగా ఉండే ప్రయత్నం చేయాలి. అలాగే వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలంగా ఉందని చెప్పుకున్నాం, కాబట్టి చక్కగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు చేసుకోవచ్చు. ఇక్కడ ఓవరాల్గా కనుక మనం చూసాము అని అంటే ప్రయత్నం ఉంది, శ్రమ ఉంది, దాంతోపాటు సక్సెస్ రేట్ ఉంది, అలాగే ఖర్చులు ఉన్నాయి, అన్నీ మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తున్నాయి అన్నమాట. కాబట్టి మీరు ఏమైనా సరే ప్లాన్ చేసుకోవాలి అని అంటే ఏమైనా పనులు కావాలి అని అనుకుంటే పదహారో తారీఖు లోపల చేసుకోండి. ఏమైనా పనులు కొంచెం ప్రొలాంగ్ అయినా పర్లేదు అని అంటే మీరు మెల్లగా చేసుకోవచ్చు. ఆర్థికంగా మాత్రం పెద్ద ఇబ్బందులు అంటూ ఏమీ కనిపించట్లేదు. ఇందాక చెప్పిన విషయాలన్నీ కూడా మీరు ఇంకోసారి గమనించుకుంటే మీకే కొంచెం క్లారిటీ అనేది వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇక్కడ బేసిక్గా సడన్గా శత్రువులు అనేవాళ్ళు అధికంగా ఉండబోతున్నారు. అలాగే మీకు తెలిసిన వాళ్ళే మీకు విరోధులుగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. పార్ట్నర్షిప్స్లో మాత్రం మీకు చాలా అనుకూలత రాబోతోంది. సరే, ఇట్లా శత్రువులు అధికంగా ఉండటము, మీకు తెలిసిన వాళ్ళే మీకు ఎనిమీస్ అవ్వడము, వాదోపవాదాలు ఉండటము, చాలా వరకు కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితులు రావడము, ఇలాంటివి కొంచెం ఉంటాయి గనక మీరు ఎటువంటి పరిహారం చేస్తే మీకు బాగుంటుంది అనేది మనం చూద్దాం. ఇక్కడ బేసిక్గా ఏంటంటేనండి, మీరు సర్వదోష నివారణ హోమం గనక చేయించుకుంటే ఇప్పుడు మనం చెప్పినట్టుగా మిక్స్డ్ రిజల్ట్స్ కూడా కొంచెం మీకు పాజిటివ్గా మారేందుకు అవకాశాలు ఉంటాయి. ఏమైనా చిన్న చిన్న దోషాలు ఉన్నా కూడా ఈ సర్వదోష నివారణ హోమం కనుక చేయించుకుంటే ఆ దోషాలన్నీ కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి Kumbha Rasi వారి ఫలితాలు. శుభం.